హాయ్ ఫ్రెండ్స్, ఉదయాన్నే ఈ పనులు చేస్తే జీర్ణ సమస్యలు రావు. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఉదయాన్నే మేల్కొన్న వెంటనే గోరువెచ్చని నీళ్లు తాగండి. గోరువెచ్చని నీరు తాగడం వల్ల పేగుల్లోని మలినాలు తొలగుతాయి, మలబద్ధకం తగ్గుతుంది. ఉదయం పూట మేల్కొన్న తర్వాత ఆయిల్ పుల్లింగ్ చేయండి. దీనివల్ల నోటిలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియా తగ్గుతుంది, జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయి. ఉదయం పూట మేల్కొన్న తర్వాత గ్లాసు వేడి నీటిలో నిమ్మరసం కలిపి తాగండి. దీనివల్ల రక్తం ప్యూరిఫై అవుతుంది, జీర్ణ సమస్యలు తగ్గుతాయి, టాక్సిన్లు అన్నీ బయటకు పోతాయి. ఉదయం మేల్కొన్న తర్వాత యోగా, ప్రాణాయామం వంటివి చేయండి. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది, జీర్ణ సంబంధిత సమస్యలు కూడా దూరం అవుతాయి. ఉదయాన్నే నీళ్లల్లో తేనె కలిపి తాగడం వల్ల జీర్ణాశయంలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి, అజీర్తి సమస్యలు రావు. ఉదయాన్నే మేల్కొన్న వెంటనే ధ్యానం చేయండి. కాసేపు ధ్యానం చేయడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, గట్ హెల్త్ మెరుగుపడుతుంది, గ్యాస్ట్రిక్, అజీర్తి నుంచి బయటపడవచ్చు. ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తినడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. కాబట్టి ఉదయం పూట పులియబెట్టిన ఆహారాలు తినడం, ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారాలు తినడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఫైబర్ రిచ్ ఫుడ్ తింటే మలబద్ధకం, అజీర్తి తగ్గుతాయి. సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. సూర్యోదయానికి ముందే కాలకృత్యాలు తీర్చుకోండి. దీనివల్ల జీర్ణ సమస్యలన్నీ మాయమవుతాయి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.